వంటల్లో అమ్మ అర కేజీ ఆవాలు, జీలకర్ర పావు కిలో వేయదు. ఎందుకు? చిటికెడేస్తుంది. 3000తో ఎంత వస్తే అంతే వేస్తుంది. ఎందుకు? అది మైక్రో న్యూట్రిషన్ పౌడర్స్, అంటే సూక్ష్మ పోషకాలు. అంతే వేయాలి. ఉప్పు ఎంత వేయాలి? చిటికెడు వేయాలి. ఇంకా జీలకర్ర ఎంత వేస్తాం, ఆవాలు ఎంత వేస్తాం? చిటికెడు. అంటే ఇవి ఇంపార్టెంట్. అలాగే నీరు ఈ రోజుల్లో మనకి చాలా విరివిగా దొరుకుతుంది, ఎక్కడ పడితే దొరుకుతుంది కాదు. నీటి ద్వారా మనకి పోషక విలువలు పెరగాలి. అవి ఎంత ఉంటాయి? మైక్రోగ్రామ్స్, మిల్లీగ్రామ్స్లు ఉంటుంది, మైక్రో మిల్లీగ్రామ్స్ ఇంతే. నిజానికి ఐరన్ కావాలి, లేకపోతే కాల్షియం కావాలి. కేజీ ఐరన్ ఇస్తే సరిపోద్దా? లేదు. అందుకని మనం ఏం చేస్తామంటే ఒక స్వచ్ఛ H2 అని, ఇదేం చేస్తుంది? 2 గ్రామ్సే 10 లీటర్స్ వాటర్లో మీకు pH పెంచుతుంది, ఆల్కలైనిటీ పెంచుతుంది, ఖనిజ లవణాలు వస్తాయి, బి కాంప్లెక్స్ వస్తుంది, ఎలక్ట్రోలైట్స్ వస్తుంది, ఇన్ని వస్తాయి. వస్తాయి. ఎందుకు? అది 2 గ్రామ్స్లో ఉంది. వజ్రం చిన్నదే, దాని విలువ పెద్దది. అలాగే ఇది కూడా ప్యాకెట్ చిన్నదే, కానీ దీని విలువ చాలా పెద్దది. వాడి చూసిన వాళ్ళంతా నది నీళ్ళు తాగినట్టు అనిపిస్తుంది. నేను వాడుతున్నా, మరి మీరు కూడా వాడుతుంది చూడండి.